యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం సజీవులుగా ఉన్నాము అంటే దేవుని కృప. ఈరోజు వారి కుటుంబంలో ప్రేమించిన వారిని కోల్పోయి అనేకులు నిరాశ నిస్పృహలో ఉన్నారు. కానీ దేవుడు మన తోడు ఎల్లప్పుడూ ఉండే దేవుడు. ఆయన మన గురించి ఆలోచించి మనతో ఎల్లప్పుడూ నిలిచే దేవుడు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు ఈరోజు మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రులు సమానులైన డానియల్ అంకుల్ గారిని జ్ఞాపకం చేసుకుంటాం. ఈరోజు డానియల్ అంకుల్ గారి భార్య అమర్ జ్యోతి డానియల్ ఆంటీ గారిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. గత సంవత్సరం తను ఈస్టర్ సమయానికి ఉంది, ఈ సంవత్సరం తను లేదు అనే బాధలో అంకుల్ గారు ఉన్నప్పుడు దేవుడు అంకుల్ గారిని ఆదరించి, ఓదార్చి, బలపరిచి ఈ ఈస్టర్ని నాతో పాటు కలిసి ఆ ఈస్టర్లో పాల్గొన్నందుకు దేవుడిచ్చిన ధైర్యాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాం. అంకుల్ గారికి ఆదరణ కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, డానియల్ అంకుల్ మేము జ్ఞాపకం చేసుకున్నాం. తన భార్య ప్రవ్వా లేట్ అమర్ జ్యోతి డానియల్ గారిని ప్రవ్వా మీ సన్నిధికి చేరినప్పటికీ అంకుల్ గారికి ఇచ్చిన ధైర్యాన్ని బట్టి, ఆదరణను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. తన కుమార్తె శ్రేష్ఠ, అల్లుడు జస్వంత్ మరియు గ్రాండ్ సన్ ఆండ్రియన్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వారు ఈ కుటుంబం సీతమ్మధార విశాఖపట్నం డిస్టిక్ వాస్తవ్యులు. ఈ కుటుంబం అంతా ఆదరణ కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి నడిపించండి. ఈ కుటుంబంలో ప్రవ్వా ఎవరున్నా లేకపోయినా, ప్రేమించిన వారు మీ సన్నిధికి చేరిపోయినా మీరు మా తోడుండే దేవుడు అనే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని మీరు నడిపించి, బలపరిచి, దీవించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలు పడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. ఇర్మియా గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం. తండ్రి, ఈ వాగ్దానం డానియల్ అంకుల్ గారి జీవితంలో, అదేవిధంగా ఈ వాక్యంలో ఎవరైతే వారు ప్రేమించిన వారిని కోల్పోయి ఒంటరితనాన్ని, నిరాశ, నిస్పృహను అనుభవిస్తున్నారు, దేవుడు వారిని ప్రతిష్ఠించుకున్నారు, దేవుడు వారు తోడున్నారని ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము వేడుకుంటాం. అదేవిధంగా సాతానుడు పలికే ప్రతి అబద్ధము, ప్రతి నిరాశ, నిస్పృహ నుంచి ప్రభా మీరిచ్చిన ఈ ఆజ్ఞ, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేనో వచనం. తండ్రి, సాతానుడు పలికే అబద్ధాల నుంచి ప్రభా మేము జాగ్రత్త పడే ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ సూక్తి విశ్వాసము, హింస తరచుగా ఒకదానికి ఒకటి ముడిపడి ఉంటుంది. అది బైబిల్ స్పష్టంగా చెబుతుంది. The Bible clearly says that faithfulness and persecution often go hand in hand. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ప్రవ్వా, ఏ బిడ్డనైతే ప్రవ్వా మీ సన్నిధికి చేరిందో అమరజ్యోతి డానియల్ ఆంటీ గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ మేము ఈరోజు కోట్లాది ప్రజలు వినేటట్టు మేము ఈ టెలికాస్ట్ని మేము ముందుకు తీసుకొని వచ్చాము తండ్రి. అదేవిధంగా ఎవరైతే ఇంకా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారో ఈ వాక్యం ద్వారా వారు ఆదరింపబడులాగున, అదేవిధంగా డానియల్ అంకుల్ గారిని వారి కుటుంబాన్ని మీరు ఆదరించి బలపరచమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. రైట్, మార్కు సువార్త పదహారో అధ్యాయము మొదటి పద్నాలుగు వచనాల్లో నుంచి దేవుని వర్తమానంలోకి మనం వెళ్దాం. ఆ ప్రపంచంగా రెండు పండుగలు ప్రతి ఒక్కరు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజన్, ఏ మతానికి చెందిన వారైనా ఏ ఏ సెక్ట్కి చెందిన వారైనా రెండు పండుగలు ప్రతి ఒక్కరు జరిపించుకుంటూ ఉంటారు. అదేంటంటే మొట్టమొదటిగా Christmas. Christmas is a global festival. Christmas is a global festival. మీరు చూడండి, ఏ దేశంలో చూసినా సరే క్రిస్మస్ వచ్చేటప్పటికి అదొక ఫెస్టివ్ అట్మాస్ఫియర్. దానితో పాటుగా దానితో పాటుగా ఈస్టర్ ఈస్టర్ అన్న వెంటనే పునరుద్ధాన సెలబ్రేషన్ పునరుద్ధాన celebration. So why these are two prominent events that people celebrate all over the world? ఎవరైనా నమ్మినా నమ్మకపోయినా, లేకపోతే ఆచరించినా ఆచరించకపోయినా కొంతమంది ఆచారపూర్వకంగా ఈ పండుగలు జరుపుతూ ఉంటారు. కానీ మనము దేవుని వాక్యము ఎరిగిన బిడలముగా why we are celebrating Easter, ఎందుకు మనం పునరుద్ధరణ దినము మనము ఆచరిస్తున్నాము, లేకపోతే ఈ పునరుద్ధాన పండుగను మనం ఎందుకు జరుపుకుంటున్నాము అనగా the foundation of Christian faith, అనగా క్రైస్తవ క్రైస్తవుడుగా లేకపోతే క్రైస్తవురాలుగా నీకు ఉండవలసిన పునాది is the resurrection of Jesus Christ. Without resurrection there is no hope. Without resurrection there is no meaning for Christ coming into this world. అనగా యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వస్తే ఈ పునరుద్ధాన ఈవెంట్ లేకపోతే పునరుద్ధానము లేకపోయి ఉండి ఉంటే యేసు ప్రభు వారు భూలోకానికి ఎందుకు వచ్చారు, దానికి అర్థం ఉండేది కాదు. He is risen from the grave అనే అంశంపై నేను మాట్లాడుతూ ఆయన పునరుద్ధానంలో ఉన్న నాలుగు ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. మార్కు సువార్త మార్కు సువార్త పదహారవ అధ్యాయము మొదటి వచనం.
విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లియైన మరియయు, సలోమేయు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా, సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి.
అది అమ్మా నెంబర్ వన్ చూడండి, the desire, desire కోరిక.
డిజైర్, కోరిక. అక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ స్త్రీలు వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. స్త్రీలు వచ్చిన రీతిగా వేకువ జామునే లేచి, రెండవ వచనంలో ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది, very early in the morning on the first day of the very early in the morning, వేకువ జామునే లేచి ఆరు వారు ప్రభు సమాధి దగ్గరికి వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఈ స్త్రీలు దేవుని సమాధి దగ్గరికి వచ్చారు అంటంలో ఉన్న ఆ ఆ వాక్యంలో, ఆ వచనంలో వారి కోరిక బయలుపరచబడుతుంది. They have a desire. యేసు ప్రభు వారు సిలువలో చేయబడ్డారు, సిలువ నుంచి ఆ సమాధి చేయబడ్డారు. సమాధి చేయబడిన యేసుని చూడాలి. వింటున్నారు కదా, సమాధి చేయబడిన యేసును చూడాలి అనే కోరికతో వారు వచ్చే రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న ప్రియ సంగమ, దేవుణ్ణి చూడాలని, దేవుని వాక్యము వినాలని, దేవుని గురించి తెలుసుకోవాలని, దేవుని స్వరాన్ని వినాలని మనం సంఘానికి రావాలి. దేవుని స్వరాన్ని వినాలని సంఘానికి రావాలి. ఏదో ఆచారపూర్వకంగా మనము ఈస్టర్ గుడ్ అప్పుడప్పుడు మన సంఘాలు మన మన సంఘాలన్నీ ఫిల్ అయిపోయి బయట పెండాల్లో వేసేసి కింద పైన సైడ్లో ఎక్కడెక్కడ ఫ్లోర్లు ఉంటే అన్నీ నిండిపోతాయి. మూడు నాలుగు సంవత్సరానికి మూడు నాలుగు సార్లు నిండిపోతాయి. చెప్పండి, నెంబర్ వన్ మొట్టమొదటిగా క్రిస్మస్కి నిండిపోతుంది, అంతే కదమ్మా. క్రిస్మస్కి ఎక్కడ లేని ఎక్కడెక్కడ లేని వాళ్ళు అందరూ వచ్చేస్తారు క్రిస్మస్. నెక్స్ట్ ఇంకోసారి చెప్పండి, గుడ్ ఫ్రైడే, ఇంకా ఈస్టర్. నేను ఇంకోటి యాడ్ చేస్తాను, థర్టీ ఫస్ట్ నైట్. ఎక్కడ నేను ఉన్నప్పటికీ కూడా మా గోల్కొండ క్రాస్ రోడ్స్లో మేము ఉండేవారు, హెబ్రోన్లో ఉండేటువంటి అనమాట. ఏ వాక్యం వినటానికి కాదు, తమ్ముళ్ళు చెల్లెలు జాగ్రత్త అంటే రక్షింపబడిన దినాల్లో అమ్మ అన్న చేస్తున్నాడు కదా మేము కూడా చేస్తాం అన్నట్టు కాదు. రక్షింపబడని దినాల్లో అంతా అయిపోయి eleven forty five eleven fifty కల్లా స్పర్జన్ ఎక్కడుండేటోడు అంటే ఆ లైన్లో నిలబడి అందరూ అనుకోవాలి, అయ్యో బాబోయ్ జోషి గారు అబ్బాయికి ఎంత భక్తి అండి అసలు. అందరూ అనుకుంటారు అనమాట, ఈడు అంటే ఈడు వర్తమానం అంతా కూర్చున్నాడేమో అని. నాన్న కూడా బ్యాప్టిస్ట్ చర్చ్లో లెవెన్ ఫార్టీ ఫైవ్ లెవెన్ ఫిఫ్టీకి శామ్యుల్ అంకుల్కి కనపడేటుండే. అంకుల్ అనుకుని ఎంత మంచి చూసావా జోషి గారు అబ్బాయి ఎంత భక్తి అని. భక్తా నా దేనికోసము చెప్పండమ్మా తమ్ముళ్ళు, చెప్పండి దేనికోసం? వాగ్దానం. అయ్య బాబోయ్, ఆ వాగ్దానం తీసి ఇలాగ బైబిల్లో పెట్టుకొని రెండు రోజులే రెండు రోజులే మూడో రోజులు పోను ఆ ఆ థర్టీ ఫస్ట్ నైటే మళ్ళీ ఒక వారం పోయిన తర్వాత ఎవరన్నా ఏ వాగ్దానం వచ్చిందిరా నాయన అంటే తడుక్కుంటా ఉంటాం. అది ఎంత విచారకరమైన. ఏం ఎందుకు చెప్తున్నాను ఈ మాట అనగా, ఆచారపూర్వకంగా మనం చేయకూడదు, ఆచారపూర్వకంగా గుడికి రాకూడదు. ఏదో పండగ కాబట్టి కొత్త బట్టలు వేసేసుకొని తల్లిని సంతోష పెట్టాలా, తండ్రిని సంతోష పెట్టాలా, భార్యని భర్తని లేకపోతే సంఘ కాపర్ని నేను సంతోష పెట్టాలా అని మీరు సంఘానికి రాకూడదు. ఒక కోరికతో రావాలి, యేసుని చూడాలని. అక్కడ మనం దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ స్త్రీలు యేసుని చూద్దాము అనే ఓ కోరికతో వారు వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇక్కడ not only they had a desire, they came with a concern to see Jesus. ఏ రీతిగా ఉన్నారు, సిలువ వేయబడిన యేసుకి ఏ రీతిగా ఉన్నారు, ఆయనని they brought spices, ఆయనని అనాయింట్ చేద్దాము, ఆయనకి ఆ తైలాలు పూద్దాము అనే కన్సర్న్తో వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. Not only concern, they had care, they had care for Jesus. అడుగుతున్నాను ఈరోజు, these ladies came before dawn. చూడండి రెండో వచనం, ఎప్పుడు ఎప్పుడు వచ్చారు వాళ్ళు?
వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా.
ఏ కాడ? పెందల కాడ. తొమ్మిది గంటలు కాదు కాదు, పది గంటలు కాదు, పంపుము దేవా అన్నప్పుడు కాదు. ఎప్పుడు వచ్చారు? కొంతమంది వస్తారండి బాబు, లాస్ట్లో అయ్యగారు దీవెన వచ్చే టైంకి వచ్చి అలా కనపడి టాటా బాయ్ సీ అంటారు. విచారకరమైన సంగతి. ఏ కాడ? అడుగుతున్నాను దేవుని సేవకుడుగా, ప్రియ సంగమా, ఆధ్యాత్మిక కుమారుడుగా, అన్నగా, తమ్ముడుగా అడుగుతున్నాను, వేకువ జామునే లేచి దేవునితో మాట్లాడి, వేకువ జామునే లేచి దేవునితో విచారించి, వేకువ జామునే లేచి దేవుని పాదముల దగ్గర సమయము గడపాలనే అనుభవము, ఆశ. Let me put it this way. Do you have the desire to spend time in the presence of God early in the morning? Do you have the desire to talk to God in the morning? ప్రొద్దున వేకువజామునే లేచిన వెంటనే దేవునితో మాట్లాడాలి, వేకువజామునే లేచిన వెంటనే ప్రార్థన చేయాలి అనే కోరిక నీలో ఉన్నదా? You need to have a relationship with God. దేవునితో సంబంధము. ఈ మధ్యనే నేను మూడు సంవత్సరాలుగా నేను తిరుగుతున్నాను, ఆయా దేశ విదేశాల్లో తిరుగుతూ క్రైస్తత్వము అంటే ఏదో మతాలు మార్చేస్తున్నారు, ప్రాముఖ్యంగా ఇంట్లో అంటున్నారు. I'm going to tell you, I have studied the word. ఆ ఇతర మత గ్రంథాలు చదివి, నేను బైబిల్ క్షుణ్ణంగా చదివి, నేను బైబిల్ సెమినరీకి వెళ్ళి అనేక ఇరవై ఐదు సంవత్సరాలుగా సేవ చేస్తున్నా. నేను I can tell with the boldness, with the authority of the word of God, Christianity is not a religion. Christianity is a lifestyle. యేసు ప్రభు వారు మతాన్ని స్థాపిస్తానికి రాలే. యేసు ప్రభు వారు ఒక కుల వ్యవస్థ స్థాపిస్తానికి రాలే. యేసు ప్రభు వారు ఒక పొలిటికల్ పార్టీ స్థాపిస్తానికి రాలే. యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు అనగా నశించు వారిని వెదక రక్షించుటకు. మానవారి అంధకారంలో ఉన్న మానవుడు, ఆ నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్న మానవుడు, పాపముతో నిండి ఉన్న మానవుడు, దేవునికి దూరంగా ఉన్న మానవుడిని వెదకి రక్షించి శాంతి సమాధానము ఇయ్యాలని, ఆ మానవుడికి ఆనందము సంతోషము ఇయ్యాలని, ఆ మానవుడికి ఒక నిత్య ఎటర్నిటీ పరలోకము ఆ మానవుడికి ఇయ్యాలి అనే తాపత్రంతో యేసు ప్రభు వారు వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడలేము. క్రైస్తవుడు ఎవరు? క్రైస్తవుడు who is a Christian అనగా యేసు ప్రభుని తన ద్వారాలని, తన హృదయ ద్వారాలను తెరిచి యేసు ప్రభుని హృదయంలోకి ఆహ్వానించి యేసు ప్రభు బోధించిన బోధ ప్రకారము జీవించేవాడు. సిలువలో ఆయన కార్చిన రక్తములో నాకు పాప క్షమాపణ ఉందని గుర్తెరిగి హృదయంలో ఆహ్వానించి నోరుతో నేను పాపిని ప్రభువా అని ఒప్పుకొని దేవుని వాక్య ప్రకారము జీవించేవాడు నిజమైన క్రైస్తవుడు. అందుకే నాన్నగారు ప్రార్థించి మేము పనిచేసే నాన్నగారు స్టార్ట్ స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్కి యేసు అనుచరులు అను పేరు పెట్టారు. ఎవరు యేసు అనుచరులు అనగా యేసు రక్తము చేత కడగబడి వాళ్ళ పాపములు ఒప్పుకొని యేసును వెంబడించేవారు యేసు అనుచరులు. ఈ సమయంలో అడుగుతున్నాను, వేకువ జామునే లేచి ప్రార్థించే అలవాటు మీ జీవితంలో ఉన్నదా? కుటుంబంగా ప్రార్థించే అలవాటు మీ జీవితంలో ఉన్నదా? భార్య భర్తగా ప్రార్థించే ఆ అనుభవం నీ జీవితంలో ఉన్నదా? కదూ. అనేక సార్లు వివాహమైన మొదటి దినాల్లో ఎంత ప్రేమ, వివాహమైన మొదటి దినాల్లో అసలు ఏ రీతిగా అంటే అసలు ప్రొద్దున లేచిన వెంటనే భర్త చూస్తే భార్య మోకాళ్ళ మీద ఉంటుంది, భార్య చూస్తే భర్త మోకాళ్ళ మీద ఉంటుంది. ప్రారంభ దినాల్లో పెళ్ళి అయిపోయి ఒక రెండు మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మోకాళ్ళ లేదు, ప్రార్థన లేదు, ఏ లేదు. ఎంత విచారం కాదు. అనేక సార్లు మన జీవితంలో రక్షింపబడిన మొదటి దినాల్లో ఊరంతా దేవుడు ఏం చేశాడో నీ జీవితంలో, ఎటువంటి జీవితంలో నుంచి నిన్ను రక్షించాడో ఊరంతా చెప్పాలనే తాపత్రయం. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత రాను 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 ఆ మంట చల్లారిపోతుంది అంతే. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, the desire. అక్కడ స్త్రీలు అక్కడ స్త్రీలు వచ్చి యేసుని చూడాలని, యేసుకు తైలాలు పెట్టాలి అనే ఆ ఉద్దేశంతో వారు వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. మనం యేసు ప్రభువుని, మనము సేవించే దేవుడును, మనము ఆరాధించే దేవుడును మనము ఏ రీతిగా ప్రేమించాలి చూడండి. ఆ ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఐదో వచనము,
నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
నీ దేవుడైన యెహోవాను సేవించు. అదొక్క ఆ ఒక్క వచనంలోనే గంట ప్రసంగం చేయొచ్చు. దేవుణ్ణి ఏ రీతిగా ప్రేమించాలి మనం? పూర్ణ హృదయముతోను, పూర్ణ పూర్ణ బలముతో, శక్తి. You have to love the Lord with all your soul, with all your heart, with all your strength. దాన్ని నేను మళ్ళీ వివరించే అవసరం లేదు. పూర్ణాత్మతో, పూర్ణ హృదయముతో, నీ in the out of the abundance, with the complete heart, you have to love the Lord with all your heart, not half of your heart. ఏదో పార్షల్ హృదయంతో, ఏదో ఒక నాకు ఏదో కావాలి అనే ఉద్దేశంతో కాదు, కానీ పూర్ణ శక్తితో దేవుణ్ణి మనము ఆరాధించాలి. ఇక్కడ స్త్రీలు వచ్చారు, కోరికతో వారు వచ్చారు, దేవుణ్ణి చూద్దామని, దేవుణ్ణి ఆరాధిద్దామని, దేవుని పట్ల ప్రేమ కలిగి. They had a concern and they had a care. That's the reason they came to this tomb early in the morning. వారు రాత్రంతా నిద్రపోయారో లేదో లేఖనాల్లో రాయబడలేదు. వారు ఎప్పుడు వేకువ జామునే, అంటే మూడున్నర నాలుగు గంటలకి ఏ సమయానికి వేకువ జామునే, before the sunrise they might have come. ఏ రీతిగా అప్పుడు బండ్లు ఉన్నాయో లేదో, ఎంత దూరం నడుచుకుంటా వచ్చారు. That shows their love for the Lord, that shows their concern for the Lord. ఈ ఈ రోజు ఇక్కడ మీరు ఉన్నారు, వచ్చే వారం ఉంటారా?
ఈ వారం మీరు వచ్చారు, వచ్చే వారము దేవుని వాక్యము నేను వినాలి, దేవునికి నేను దగ్గర కావాలి, దేవుడు నా జీవితంలో ఒక అద్భుత కార్యము చేయాలి అని వచ్చే వారము వచ్చేవారు ఎంతమంది ఉన్నారు? We use God as an A T M. We use God as an A T M కాదు. మనకు అనారోగ్యంగా ఉన్నప్పుడు దేవుడు కావాలి, కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు కావాలి, పిల్లలకి వివాహం కానప్పుడు దేవుడు కావాలి, లేకపోతే ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు దేవుడు కావాలి. ఒకసారి దేవుడు కనికరించి మన ప్రార్థన ఆలకించి ఆయన కనికరించిన తర్వాత మళ్ళా ఈస్టర్కే కనపడతాం కాదు, మళ్ళీ కనపడదు దేవునికి. దేవుడు అప్పుడప్పుడు ఏం చేస్తా ఉంటాడంటే, మనం అలా అలా కనపడి దేవుడిని అలా వాడుకుంటున్నప్పుడు అప్పుడప్పుడు మన జీవిత నావని అలా కదుపుతూ ఉంటాడు అన్నమాట. కొన్ని ఇరుకులు, ఇబ్బందులు, కొన్ని కష్టాలు, నష్టాలు. ఎందుకు అనగా దేవుణ్ణి మర్చిపోయామేమో అని. ఇంకో మాట చెప్పొస్తే, దీవించే దేవుడిని మనం మర్చిపోయి దీవెనల వెంట మనం పరిగెట్టే వారంగా మనం ఉంటున్నాం. ఉదయకాల సమయంలో వారు స్త్రీలు వచ్చారు. వచ్చి అక్కడ వారు చూపించిన ప్రేమ, ఒక కోరికతో వచ్చారు. మనము కూడా దేవుణ్ణి తెలుసుకోవాలని, దేవుని పట్ల ప్రేమ కలిగి దేవుడు ఎవరై ఉన్నారో, ఏం చేయగలడో, ఏం చేశాడో తెలుసుకోవాలి అనే ఆసక్తితో, కోరికతో మనము దేవుని మందిరములకు రావాలి. నెంబర్ వన్. నెంబర్ టూ, అమ్మ నెంబర్ టూ, మార్కు సువార్త అదే పదహారవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడియుండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది.
అది కలవరపడిరి. నెంబర్ వన్ చెప్పండి. నెంబర్ వన్ మొట్టమొదటిగా డిజైర్, కోరిక. Number two, number two dilemma, dilemma సందేహము. ఏంటమ్మా సందేహము? వారు కోరికతో వచ్చారు, యేసుని చూడాలని వచ్చారు, యేసుని చూడాలి అని వచ్చారు, వచ్చి నిలబడ్డారు. నిలబడ్డ తర్వాత వారు ఆ ఆ స్పైసెస్ లేకపోతే యేసు ప్రభువుని అనాయింట్ చేద్దామని తీసుకొచ్చారు. పరిగెట్టుకుంటూ వచ్చారు, కోరికతో వచ్చారు, ఉదయకాలమే లేచి వచ్చారు. వచ్చిన తర్వాత సమాధి దగ్గర వారు నిలబడ్డ తర్వాత వారికి ఒక they are in a dilemma, వారు ఒక సందేహముతో ఉన్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఆ సందేహము ఏంటి అనగా, అక్కడ ఒక గొప్ప పెద్ద రాయి ఉండేది. యేసు ప్రభువుని సమాధి పెట్టి ఆ సమాధి దగ్గర ఒక పెద్ద ఆ రాయిని వారు ఆ పెట్టిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అంత పెద్ద రాయి అక్కడ తెలుగులో రాయబడింది, అంత పెద్ద రాయి అక్కడ పెట్టారు. వీరు వచ్చి చూసేటప్పటికి ఆ రాయి ఏమైపోయింది? తొలగిపోయింది. They are in a dilemma. ఇంత పెద్ద రాయి ఏ రీతిగా తొలగిపోయింది? ఇంత పెద్ద రాయి ఏ రీతిగా తొలగిపోయింది? వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, మన జీవితంలో కూడా దేవుని మందిరములకు మనం వస్తాం, దేవుణ్ణి ప్రేమతో మనం వస్తాం. దేవుని దేవుని పట్ల ప్రేమతో, దేవుని పట్ల ఆసక్తితో, కోరిక కలిగి మనం వస్తాం. వచ్చిన తర్వాత జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన తర్వాత ఏ రీతిగా అయితే నువ్వు దేవుని మందిరంలోకి వస్తున్నావో, నీ జీవితంలో నిస్పృహ, నిరాశ, నీ జీవితంలో కృంగుదల, లేకపోతే నీ జీవితంలో చెప్పుకోలేని సమస్య, లేకపోతే ఒక బాధతో, ఒక కోరికతో నువ్వు దేవుని మందిరంలోకి వస్తున్నావు. దేవుని మందిరంలోకి వచ్చి నువ్వు కూర్చున్న తర్వాత ఒక సందేహము, ఈ నీ సమస్యతో నేను వచ్చాను, ఈ సమస్య తీర్చగలడా? ఈ సమస్యతో, ఈ కన్నీరుతో నేను వచ్చాను, నా కన్నీరు తుడవబడుతుందా? లేకపోతే ఈ అనారోగ్యంతో నేను వచ్చాను, ఈ అనారోగ్యము స్వస్థపరచబడుతుందా? లేకపోతే నేను వచ్చాను, నా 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 జీవితంలో శాంతి సమాధానం లేదు, నేను దేవుని దగ్గరికి ఒక కోరికతో వచ్చాను, నా జీవితంలో శాంతి సమాధానము దేవుడు ఇయ్యగలడా? We come with a desire, but we sit in the sanctuary, we sit in the presence of the Lord with a dilemma, with a సందేహంతో మనం కూర్చుంటాం. చూడండి, అక్కడ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక పెద్ద రాయి అక్కడ ఉన్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఆ రాయి ఏమైంది అనగా, క్రీస్తును మీరు ఆ స్త్రీలు నిలబడి ఉండి ఉన్నారు అక్కడ. ఆ రాయి క్రీస్తును వీరిని వేరపరిచిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. A stone separated the Christ and this people. మన నీ నా జీవితంలో కూడా అదే రీతిగా అడుగుతున్నాను ఈరోజు, what stone is separating you from God? ఎటువంటి ఎటువంటి రాయి నిన్ను దేవుని దగ్గరికి రావాలని, దేవుణ్ణి తెలుసుకోవాలని, దేవుణ్ణి నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలని, what stone is stopping you? It may be a stone of guilt and shame. లేకపోతే ఆ రాయి క్రీస్తు దగ్గరికి వస్తానికి నాలాంటి పాపిని దేవుడు రక్షించగలడా? నాలాంటి వ్యక్తిని దేవుడు ప్రేమించగలడా? ఇటువంటి సమస్యను దేవుడు తీర్చగలడా అనే సందేహముతో ఆ రాయి ఉంది. ప్రభువా, this is the stone of unbelief. This is the stone of guilt and shame. This is the stone of fear. నా జీవితంలో భయం ఉన్నది. ఆ భయం అనే రాయి, అపనమ్మకం అనే రాయి, that has to be taken off. ఆ రాయి తొలగించబడాలి. ఆ రాయి తొలగించబడాలి. ఎటువంటి రాయి అయినా ఆ రాయి తొలగించబడాలి. ఈ స్త్రీలు వచ్చే ముందు అంత పెద్ద రాయి తొలగించబడ్డది. అంత పెద్ద రాయి తొలగించబడ్డది. ఆ రాయి ఎందుకు తొలగించబడ్డది అన్నదా, to show the power of Jesus Christ. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో ఏ రాయి అయితే నిన్ను క్రీస్తుని చూడకుండా, ఏ రాయి అయితే క్రీస్తుని తెలుసుకోకుండా, ఏ రాయి అయితే సందేహముతో నిన్ను ఆపివేస్తుందో, అలనాడు దేవుడు తొలగించిన రాయి ఈ రోజు ఆ రాయిని తొలగించాలని ఆశపడుతున్నాడు. The same stone the the God with his power has rolled away on that day He wants to roll away the stone of doubt. He wants to roll away the stone of fear. He wants to roll away the stone of depression. He wants to roll away the stone of anxiety. He wants to roll away the stone of bitterness and unforgiveness in our lives. ఈ సమయంలో ఆ ఎటువంటి రాయి అయినా, ఎంత బరువైన రాయి అయినా, ఆయన సమర్థత కలిగిన దేవుడు, ఆయన శక్తి కలిగిన దేవుడు. He is the God who can roll away any stone in your life, provided you have faith in Him, provided you have a desire and come to, to His saving grace. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే అదే నాలుగో వచనంలో the power rolled away the stone. అక్కడ మనం చూసినట్లయితే వారు చూసినప్పుడు ఆ ఆ రాయి రో ఇంగ్లీష్లో when they looked up they saw that the stone has been rolled away from it. It was very large. పెద్ద రాయి తొలగించబడిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఈ సమయంలో ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత పెద్ద రాయి అయినా, ఎంత పెద్ద బరువు అయినా, ఆయన చెప్తున్న మాట, వాగ్దానం ఇచ్చిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నీకు వాగ్దానం ఇచ్చాడా? నిన్ను స్వస్థపరుస్తానని ఆయన స్వస్థపరిచే దేవుడు. నీకు వాగ్దానం ఇచ్చాడా? నీకు శాంతి సమాధానం ఇస్తానని, ఆయన పేరు శాంతి ప్రదాత సమాధానకర్త. ఆయన వాగ్దానం ఇచ్చాడా? నీ ఫలానా హృదయ కోరికను నేను తీరుస్తానని ఆయన వాగ్దానం ఇచ్చి నీ హృదయ వాంఛను కోరికను తీర్చే దేవుడు. ఆ రాయి ఎందుకు తొలగించబడ్డది అనగా, మీరు లోపలికి, ఆ స్త్రీలు లోపలికి వెళ్ళి చూసేందుకు కాదు. మన సందేహం, మన human mind is like that. మనం చూస్తేనే కానీ నమ్మం. ఆ రాయే అలాగే ఉండి ఉంటే, యేసు ప్రభు వారు పునరుద్ధానుడు అయిపోయాడని చెప్పుంటే ఆ స్త్రీలు నమ్మేవారో లేదో నాకు అది తెలియదు కాదు. ఆ రాయి ఎందుకు తొలగించబడ్డది అనగా, సో that మీరు నేను, you and I can believe that is an empty tomb. దేవుని లేఖనాల్లో రాయబడింది. అందుకనే ఆ సమాధి తెరవబడిన సమాధి, మూయబడిన సమాధి, తెరవబడిన సమాధి. నీ నా జీవితంలో తెరవబడిన సమాధి అనుభవము ఉండాలి. We should have an experience of an empty tomb. ఎటువంటి రాయి అయినా ఆ రాయి తొలగించే శక్తి దేవునికి ఉంది. సందేహంతో నువ్వు కూర్చున్నావేమో, ఏ రీతిగా ప్రభువా ఈ సమస్య, ఏ రీతిగా నా ప్రభువా ఈ నా జీవితంలో ఉన్న ఈ కన్నీరు ఏ రీతిగా, లేకపోతే నేను ఎదుర్కొంటున్న ఈ తుఫాను ఏ రీతిగా అని నువ్వు సమయంలో కూర్చుంటున్నావేమో. God has the power to roll away any stone. God has the power to solve any problem. ఎటువంటి సమస్య అయినా సమస్యను తీర్చే దేవుడు. ఫర్ ఎవ్రీ ప్రాబ్లం, జాగ్రత్తగా వినాలి, for every problem there is a solution in the word of God. మానవుడు శాంతి గురించి వెతుకుతున్నాడు. మానవుడు శాంతి గురించి వెతుకుతున్నాడు. సత్యాన్వేషణ అన్వేషిస్తున్నాడు మానవుడు. సత్యాన్వేషణ, మోక్షాన్వేషణ చేస్తున్నాడు. ప్రభు వారు క్రైస్తత్వంలో ఉన్న స్పెషాలిటీ లేకపోతే ప్రత్యేకత ఏంటి అనగా, మానవుడు దేవుణ్ణి అందుకోవాలని, మానవుడు దేవుణ్ణి అందుకోవాలి అనేది మతము. జాగ్రత్తగా ఉండాలి. మానవుడు దేవుణ్ణి మెప్పు పెట్టాలని, మానవుడు దేవుణ్ణి సంతోషపెట్టాలని, మానవుడు దేవుణ్ణి అందుకోవాలి అనేది మతము. దేవుడు దిగివచ్చి మానవుల మధ్య నివసించి మానవులకి శాంతి సమాధానము అనుగ్రహించాలి అనేది క్రైస్తత్వం. It is a relationship. మానవుడు దేవుణ్ణి అందుకోవాలనేది మతము. దేవుడు దిగివచ్చి మానవుల మధ్య ఉండి మానవుల గురించి సందేశం ఇచ్చేది it's a relationship, అది సంబంధము. That is what Christianity is. Christianity is a relationship with a living saviour, with a living saviour. Number one, number one చెప్పండి. Number one. Number two dilemma, dilemma సందేహం. నెంబర్ త్రీ అమ్మ ఐదు ఆరు.
అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగీ ధరించుకొనియున్న ఒక పడుచువాడు కుడివైపునను కూర్చుండుట చూచి మిగుల కలవరపడిరి. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచున్నారు. ఆయన లేచియున్నాడు, ఇక్కడ లేడు. వారాయనను ఉంచిన స్థలము చూడుడి.
నెంబర్ వన్ డిజైర్ అనగా కోరిక. నెంబర్ టూ is dilemma సందేహము. నెంబర్ త్రీ డిలైట్ ఆనందము, ఆనందము, ఆనందము. ఎప్పుడైతే వారు వచ్చారో, ఎప్పుడైతే అక్కడికి వచ్చారో, ఒక తెల్లపు వస్త్రపులతో ధరించిన ఒక దేవదూత ఆ రాయి పైన కూర్చొనుండి వారికి చెప్పిన మాట ఏంటి అనగా ఆరో వచనం,
అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచున్నారు. ఆయన లేచియున్నాడు, ఇక్కడ లేడు. వారాయనను ఉంచిన స్థలము చూడుడి.
అది కలవరపడుకుడి, కలవరపడుకుడి. ఇంకో ట్రాన్స్లేషన్లో భయపడుకుడి. ఈస్టర్లో ఉన్న వర్తమానం మీకు ఈరోజు ఏది అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి. కలవరపడుకుడి, భయపడుకుడి. యేసు ప్రభు వారు మొట్టమొదటిగా జన్మిస్తుండగా మత్తయి సువార్తలో ఆ దేవదూత వచ్చి ఆ మరియాకి చెప్పినప్పుడు, మరియా భయభ్రాంతులైనప్పుడు ఆ ఆ చెప్పిన మొట్టమొదటి మాట don't be afraid. ఆ గొల్లలకు మనం క్రిస్మస్ వర్తమానంలో మనం విన్నాం కదా, గొల్లలకు వచ్చి ఆ దేవదూత చెప్పిన మొట్టమొదటి మాట ఏంటి? మీరు భయపడకుడి. Don't be afraid. That is the message. Don't be afraid. మీరు భయపడకుడి. ఎందుకు అనగా ఆయన ఇక్కడ లేరు. ఆయన చెప్పిన రీతిగా ఆయన ఆరోహణ, ఆయన చెప్పిన రీతిగా ఆయన సమాధిని గెలిచాడు. Because whatever he said he fulfilled, whatever he fulfilled he said he showed it with his actions. ఆనందము మన జీవితాల్లో ఆనందం ఉండాలి. ఎందుకు ఆనందమో తెలుసా? మన జీవితాల్లో ఎందుకు ఆనందం ఉండాలి అనగా ఆయన సమాధి గెలిచాడు కాబట్టి మనం ఆనందించాలి. ఆయన సమాధి గెలిచాడు కాబట్టి మనం ఆనందించాలి. Because he has conquered the death, because he has conquered the tomb. నీకు నాకు ఉన్న ఒక నిరీక్షణ, క్రైస్తవుడుగా ఉన్న నిరీక్షణ.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.